ఆవాజ్ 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 We want, we want, సాధిద్దాం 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 సాధిద్దాం. ఆవాజ్ We want, we want, we want. కావాలి కావాలి, సాధిద్దాం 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 సాధిద్దాం.
గత వచ్చిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని జర్నలిస్టును ఉద్దేశించి డాక్టర్ సంజయ్ గారికి కృతజ్ఞతలు సార్. దీక్షా శిబిరానికి సంఘీభావం తెలిపేందుకు మాజీ మంత్రివర్యులు, మాజీ finance commission chairman Shri Rajesham Goud గారు విచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. నివేశన స్థలాల కోసం అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ చెప్పుల అరిగేలా కాదు కాళ్ళ అరిగేలా తిరిగినా మా సమస్య పరిష్కారం కాక ఇక చావో రేవో అనే రీతిలో ఇళ్ల స్థలాల కోసం గత వారం రోజులుగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహించిన ప్లస్ అధికారులకు తహసీల్దార్ నుంచి మొదలుకొని కలెక్టర్ వరకు వినతి పత్రాలు సమర్పించిన ఎలాంటి స్పందన లేకపోవడంతో ఇక గత్యంతరం లేక రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది సార్. వాస్తవంగా మేము ఈ ముప్పై ఏళ్లలో ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ వారి సమస్యల కోసం పోరాడాం సార్. మా కుటుంబంలో ఎన్నో సమస్యలున్నా, మేము పూట తిన్నా తినకున్నా, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సమస్య ఉందంటే అక్కడ వాలి ప్రపంచానికి చాటి చెప్పినాం సార్. అట్లాంటి మమ్మల్ని ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు అధికారులు గుర్తించలేదు సార్. ఈ నేపథ్యంలో ఇక పోరాటం చేస్తే తప్ప మన హక్కులు సాధించలేకపోకపోవచ్చు, ఇక చావో రేవో కూర్చుందామని చెప్పేసి తప్పని పరిస్థితుల్లో కూర్చున్నాం సార్. మాకు మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు సార్. మాకు న్యాయంగా రావాల్సిన హక్కు మీరు అన్నట్టు కోరుట్ల మెట్పల్లిలో ఇచ్చినట్టు మాకు మేము పెద్ద ఎకరాల కొద్ది అడగడం లేదు సార్. గూడు కట్టుకునేందుకు కావాల్సిన కనీస స్థలం ఇవ్వమంటున్నాం. వాస్తవంగా మా దానిలో ఎవరు పెద్ద ధనవంతులు ఉన్నవాళ్ళు ఎవరు లేరు సార్. అంత మధ్యతరగతి వాళ్ళే సార్. కనీసం ఒకవేళ రేపు ఇల్లు స్థలం ఇచ్చినా ఆ ఇల్లు కట్టుకోవడానికి మాకు ఏ నాలుగైదు సంవత్సరాలు పడుతుంది సార్. వాస్తవంగా మా ఆర్థిక పరిస్థితి అది. సరే, మాకు గూడు ఉండాలి, మేము ఏం అడగట్లేదు సార్. కూడు గూడు గుడ్డ అని చెప్పేసి అన్ని ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాలు చెబుతుంటాయి సార్. మేము గూడే అడుగుతున్నాం. ఆ గూడును కల్పిస్తే అంతకన్నా సంతోషపడేది, మాకంటే సంతోషపడేది ఎవరు ఉండరు కావచ్చు సార్. కాబట్టి మీ పరంగా కూడా మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం ఇప్పించడంతో పాటు ఇళ్ల స్థలాలు సాధ్యమైనంత తొందరగా ఇస్తే బాగుంటుంది సార్. ముఖ్యంగా మేము ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది సార్, మాకు ఎక్కడెక్కడో జగిత్యాలకు పది కిలోమీటర్ల దూరంలో, పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఏదో గుట్టల్లో చెట్లలో ఇద్దామంటే కలవదు సార్. వాస్తవంగా మేము మేం చేసిన సేవ ఎవరే చేయలేదు సార్. మేము వాస్తవంగా రాజకీయ నాయకులను చేసింది మేము సార్. మేము స్వతహాగా జర్నలిస్టులం, మమ్మల్ని ఎవరు తయారు చేయలేదు సార్, మేము వాళ్ళని తయారు చేసినాం. కాబట్టి మీరు ఒక పెద్ద మనసుతోటి మాకు, అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు చెప్పారు సార్, సంజయ్ సార్ ఏదో జాగా చూసినట్టు అదేదో ఆగిపోయిందట అని. ధరూర్ క్యాంపులో ఎన్నో అయినాయి సార్. మీరు చూసిండ్రు, ఒక్కొక్క కలెక్టర్కి ఆరు ఎకరాల స్థలంలో ఒక ఇల్లు సార్, ఒక అడిషనల్ కలెక్టర్కి మూడు ఎకరాల స్థలంలో ఒక ఇల్లు, ఒక ఆఫీస్కి నాలుగైదు ఎకరాలు సార్. మేమేం అడుగుతున్నాం సార్, పెద్ద ఎకరాల కొద్దీ వందల ఎకరాలు కూడా అడగట్లేదు సార్. ఒక దగ్గర ఆఫీసులు పోవంగా మిగిలింది ఓ నాలుగు ఎకరాలు ఉంది సార్. ఆ నాలుగు ఎకరాల స్థలాన్ని ఇస్తే మా లేఅవుట్ తీస్తే ఓ రెండు ఎకరాలు పోతే ఆ రెండు ఎకరాలలో మాకు ఎంత వస్తే అంత మేము కట్టుకుందామని ఆ దిశగా ఆలోచన ఉంటే అది ఈరోజు ఏదో ఏటీసీ భవనాన్ని కేటాయిస్తాం అక్కడ ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. ఆ ఏటీసీ భవనాన్ని వేరే చోట కట్టుకునే అవకాశం ఉంటుంది సార్. చాలా ఇతరత్ర చోట్ల స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాన్ని మాకు ఇప్పిస్తే మాకు అనువుగా ఉంటుంది. ఏ రాత్రి ఏ చిన్న సమస్య వచ్చినా విత్ నిమిషాలలో మేము అక్కడ చేరుకునే అవకాశం ఉంటుంది సార్. ఈ దీన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఆ స్థలాన్ని మాకు ఇప్పించే బాధ్యతను కూడా మీరు తీసుకుంటారని మా మీద అభిమానం ఉంచి మా కోసం మీరు మద్దతుగా అక్కడి నుంచి మీకు మా దగ్గరకు వచ్చి మాకు సంఘీభావం తెలిపినందుకు మా పాత్రికేయుల తరపున పేరు పేరున మా వాళ్ళందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
నేను చాలా వరకు ఎక్కడ ఉన్నా అక్కడ హౌసింగ్ బోర్డు కానీ లేకపోతే వీకర్ సెక్షన్ హౌసింగ్ కానీ ఎక్కడ విలేకరులు అంటే అక్కడ ఇచ్చినాం. ఆ తీసుకున్న వాళ్ళు మొత్తం ఆంధ్రప్రదేశ్ లెవెల్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లెవెల్లో తీసుకున్న వాళ్ళు ఇప్పుడు నాకు హ్యాపీ అవుతారు, చాలా బాగుంది సార్ బాగుంది సార్ అంటే అందులో రిజర్వేషన్ కూడా అప్పుడు జర్నలిస్ట్ పెట్టినాం హౌసింగ్ బోర్డులో. కొందరు ఈ మెట్పల్లి ఒకటే మాకు వీకర్ సెక్షన్ ఇద్దరు అందులో తీసుకుని ఇద్దరు ముగ్గురు ఇప్పుడు అక్కడ రోడ్ సైడ్ షాప్స్ అయినాయి. అంటే అప్పుడు తీసుకొని అక్కడ సీఎం దాకా పోకుండా తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ అయినారు. వీకర్ సెక్షన్ అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అటువంటి మీరు మిమ్మల్ని అక్కడ పోవాలంటే లేదు, అక్కడ ఎవరికైనా అనుకూలం ఉంటే అది తీసుకోవడం తప్పలేదు. మిగతా మెజారిటీ ధరూర్ క్యాంపులో హౌసింగ్ బోర్డు అందులో ఫ్లాట్స్ లేకుండా స్థలం ఉంది, అది ఇచ్చినా పర్లేదు, గవర్నమెంట్ పరంగా ఉంది కాబట్టి మీకోసం నేను తప్పనిసరిగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరి కోసం మేము ప్రయత్నం చేస్తామని మీకు ప్రత్యేకించి మనవి చేసుకుంటూ ఈ ఈ రకంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే మరి అదృష్టం వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతూ మీ తరఫున తప్పనిసరిగా నిలబడతామని కూడా సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
నమస్కారాలు. మీరు పోరాడుతున్న ఇళ్ల స్థలాలకు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున డాక్టర్గా, ఒక కోరుట్ల బిడ్డగా, మీ మీ మీలో ఒక ఫ్యామిలీ మెంబర్గా తప్పకుండా ఇది మీ హక్కు. మీకు తప్పకుండా ఇళ్ల స్థలాలు తప్పకుండా మీ అందరికి కూడా అలర్ట్ చేయాలని చెప్పేసి నేను ఇక్కడ ఉన్న నాయకులను, గవర్నమెంట్ని, కలెక్టర్ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో అందరు చెప్తారు, చిన్నప్పటి నుంచి మా పుస్తకాలు చెప్తారు, fourth pillar of the constitution is media అని చెప్పేసి. ప్రజాస్వామ్యంలో మరి ప్రజాస్వామ్యం నిలకడగా ఉండాలంటే నాలుగవ పిల్లర్ లేకపోతే నాలుగవ స్తంభమైనటువంటి మీడియా బ్రతకాలి. అలాంటి మీడియాని బ్రతికించే మా ప్రెస్ మిత్రులందరూ కూడా ఏమాత్రము వాళ్ళకి హక్కుగా వాళ్ళకి హక్కుగా వాళ్ళ ఇల్లు స్థలాలు అలవాటు చేయాలి. నిజానికి చెప్పాలంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా కంపల్సరీ మన జర్నలిస్ట్ అందరికీ, జర్నలిస్ట్ మిత్రులకు ఇల్లులు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు పదే పదే చెప్పేవారు. అదే పద్ధతిగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ ఎనభై ఇల్లులు కూడా, ప్లాట్లుగా నేను చెప్పేది, ఎనభై ఇల్లులు కూడా రెడీ చేసినాం ఇప్పటికీ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో. ఇప్పటికి కూడా నాకు తెలిసి అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడున్న మా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు కూడా, వారు కూడా ఏదో నాకున్న సమాచారం ప్రకారం, I'm I stand to be corrected, నాకున్న సమాచారం ప్రకారం అప్పుడున్న డాక్టర్ సంజయ్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వారు కూడా ఏదో ల్యాండ్ మీ అందరి కోసం చూసినారని చెప్పి నాకు సమాచారం ఉంది. నాకు తెలిసి దాన్ని మధ్యలో రాజకీయాలతో దాన్ని కాకుండా చేసినారనే సమాచారం కూడా నాకుంది. సో దయచేసి ఇప్పుడు వారు కూడా కాంగ్రెస్ పార్టీలో మెంబర్గా తిరుగుతా ఉన్నారు కాబట్టి వారిని, అట్లానే సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారిని, బాధాకరం ఏంటంటే ఇప్పుడే విన్నాను నేను, మిత్రులు చెప్పినారు, మూడు దశాబ్దాల కాలం నుండి పోరాడుతా ఉన్నామని చెప్పి చెప్పినారు.
చాలా బాధాకరమైన విషయం. జర్నలిస్టులు మూడు దశాబ్దాలుగా వాళ్ళ అవసరాల కోసం పోరాడుతూ ఉన్నారంటే ప్రజాస్వామ్యం నిలకడగా ఉంచేరే జర్నలిస్టులు. కాబట్టి నా నా రిక్వెస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ నాయకులకే కాకుండా, జీవన్ రెడ్డి గారు, సంజయ్ గారికి కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మిమ్మల్ని వాళ్ళ నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని నిలబెట్టింది, ఇంకా నిలబెడతా ఉంది మా ప్రెస్ మిత్రులు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతో మా ప్రెస్ మిత్రులందరినీ కూడా, మిమ్మల్ని నిలబెట్టిన ప్రెస్ మిత్రులందరినీ కూడా మీరు కూడా నిలబెడతారని చెప్పి ఆశిస్తూ, ఇక్కడ మా ప్రెస్ మిత్రులందరికీ తప్పకుండా మీతో ఉన్నాం మేము, ఏ పోరాటంకైనా మేము సిద్ధంగా ఉన్నాము. వంద శాతం మీ అందరినీ కూడా ఏ క్షణానైనా మీ అందరితో సహకరిస్తాము. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తప్పకుండా మీరు చెప్తే మేము తప్పకుండా తీసుకెళ్లి ప్రెస్ పైన హైదరాబాద్లో కూడా మా ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రం ఇద్దాం. మీరు అందరం కలిసి, నేను తప్పకుండా వస్తాను మీ అందరితోని. మళ్ళొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా ప్రెస్ మిత్రుల తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి మిమ్మల్ని నిలబెట్టిన మా ప్రెస్ మిత్రులందరినీ మీరు నిలబెడతారని ఆశిస్తూ మళ్ళొకసారి జై తెలంగాణ.